హలో నమస్తే. కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. కార్తీకం నిన్న పౌర్ణమి కదండి, కొబ్బరికాయలు ఉన్నాయి, అందుకే కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. కొబ్బరికాయలు ఒక్క పీసే, సగం కొబ్బరికాయలు సగం పీసు, ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసి కొబ్బరికూర కూడా కొంచెం ఫ్రై చేయాలి. మొత్తం శనక్కాయ పలుకులు, పచ్చెనపప్పు, శనగపప్పు, శనక్కాయ పలుకులు, పచ్చెనక్కాయ పలుకులు అవి దోరగా కొంచెం వేపాల. వేపిన తర్వాత కొబ్బరి ముక్కలు, చిన్న సాల్ట్, మినప్పప్పు, ఆవాలు వేపేసి అవన్నీ ముందు సైడ్కి తీసుకోవాలండి. తర్వాత కొబ్బరికాయ ముక్కలు వేపాల. ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు వేయాలి. వేసి కొంచెం అలాగా వేపాల దోరగాని. వేపేసాక స్టవ్ కట్టేసి మూత పెట్టేయాలి. కరివేపాకు జల్లేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేస్తే ఆ వేడికి ఉన్నది ఏగుతుంది అనమాట. మూత పెట్టేస్తే ఆ వేడికి ఉన్నది ఏగుతుంది. వేపేసాక కొంచెం చల్లారాక మిక్సీ కొట్టేయడమే. కొట్టేసి దానికి సరిపడినంత వాటర్ పోయండి. సాల్ట్ వేసి వెల్లుల్లిపాయలు 4 రెక్కలు, దానికి సరిపడినంత వాటర్ పోసి మిక్సీ కొట్టేయండి. కొట్టేసాక తాలింపు పెట్టేస్తే మామూలుగా మనం డైలీ పెట్టుకుంటాం కదా పోపులు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, చిన్న ఎండుమిరపకాయ. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, ఒక ఎండుమిరపకాయ వేస్తే సరిపోతుంది. ఆ పోపు మళ్ళీ పెట్టేయడమే. చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు ఉన్నాయి, రేపు ఇంకో కొబ్బరి కూర, శనగపప్పు, కొబ్బరి అన్నం ఇలాగ ఏవైనా చేసుకోవచ్చు కొబ్బరి ముక్కలతోటి.
రోటీ చపాతీకి.